నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Surya Sunil. Welcome to Makara T V Telugu. ఈ వీడియోలో మనం నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు మకర రాశి రాశి ఫలితాల గురించి తెలుసుకుందాం. అయితే ఈ వీడియో ప్రారంభించే ముందు మీ అందరికీ ఒక చిన్న గమనిక. ఈ వీడియోలో నేను చెప్తున్న విషయాలన్నీ కూడా కేవలం గ్రహాల గోచారాన్ని ఆధారంగా చేసుకుని మాత్రమే చెప్తున్నాయి. ఈ ఫలితాలు అనేవి మీకు ఎంత మేర వర్తిస్తాయి అనేది తెలుసుకోవాలి అంటే మీ జాతకంలో జరుగుతున్న దశ అంతర్దశలు కూడా కీలక పాత్రని పోషిస్తాయి. వీటి గురించి తెలుసుకోవడానికి మన ఛానల్లో లైవ్ లైవ్ కండక్ట్ చేస్తుంటాము. ఆ లైవ్లో పార్టిసిపేట్ చేస్తే మీకు జరుగుతున్న దశ అంతర్దశలు ఏంటి, వాటి యొక్క ప్రభావం, అలానే గోచార ప్రభావం మీ మీద ఎంతవరకు ఉంటుంది అనేది తెలుసుకోవచ్చు. మకర రాశి వారికి ఈ నెలలో ఇంట్లో శుభ కార్యక్రమాలకు సంబంధించి కాస్త డబ్బులు ఎక్కువగా ఖర్చు అయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే వివాహం కాని వారికి వివాహం అవడం ద్వారానో, సంతానం లేని వారికి సంతానం ద్వారానో, లేదంటే సొంతంగా ఒక ఇల్లు ఒక వాహనమో కొనుగోలు చేయడం ద్వారానో, లేదంటే ఆధ్యాత్మిక కార్యక్రమాలకు సంబంధించి అంటే ఏదైనా దూర ప్రాంతాల్లో ఉన్న పుణ్యక్షేత్రాలకు వెళ్ళడమనో, ఇంట్లో భజన లాంటివి ఏదైనా పెట్టుకోవడం ద్వారానో, లేదంటే ఏదైనా అన్నదానాలు చేయడం ద్వారానో, ఇలా ఇంట్లో శుభ కార్యక్రమాలకు సంబంధించి ఆధ్యాత్మిక కార్యక్రమాలకు సంబంధించి కాస్త డబ్బులు ఎక్కువగా ఖర్చు అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇది కాకుండా కొన్ని సందర్భాల్లో విందు వినోదాలు, ఫ్యామిలీతో ఎక్కడో కలిసి బయటకు వెళ్ళడము, ఇట్లాంటి వాటికి కూడా డబ్బులు కొంత ఎక్కువగా ఖర్చు పెట్టే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఖర్చుల విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. అయితే ఇక్కడ ఖర్చులు ఉన్నప్పటికీ ఖర్చుకు తగ్గ ఆదాయం కూడా వస్తూనే ఉంటుంది. ఈ నెలలో మీకు ఒక యాభై వేలు అవసరం అంటే ఏదో ఒక విధంగా ఆ యాభై వేలనైతే మీరు ఖచ్చితంగా సంపాదించుకోగలుగుతారు. ఆ ఇది కూడా ఉంది. అలానే ఇక్కడ ఉద్యోగం చేస్తున్న వాళ్ళకైతే కాస్త దూర ప్రాంతాలకు బదిలీలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీస్ కావచ్చు, ఎవరైనా ట్రాన్స్ఫర్ల కోసం ఇప్పటి నుంచో వెయిట్ చేస్తుంటే ఈ నెలలో ట్రై చేయండి, ఖచ్చితంగా వర్కౌట్ అయ్యే పాసిబిలిటీస్ అయితే ఉన్నాయి. అలానే నవంబర్ పద్దెనిమిది తేదీ తర్వాత నుండి ముఖ్యంగా వీటి మీద ఫోకస్ చేయండి. ప్రమోషన్లకు కావచ్చు, బదిలీలకు కావచ్చు, నవంబర్ పద్దెనిమిది నుండి డిసెంబర్ పద్నాలుగు పదిహేను తేదీల వరకు కూడా చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవాలి. తర్వాత ఆరోగ్యపరమైన విషయాల్లో చాలా వరకు రిలీఫ్ అనేది దొరుకుతుంది. గత కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు, ముఖ్యంగా జీర్ణాశయ సమస్యలు కావచ్చు, త్రోట్ ఇన్ఫెక్షన్స్ తోటి కావచ్చు, హార్మోనల్ ఇష్యూస్ తోటి బాధపడుతున్న వాళ్ళకి మాత్రం నవంబర్ పదిహేను పదహారు తేదీల తర్వాత నుండి చాలా వరకు రిలీఫ్ అనేది లభిస్తుందని చెప్పుకోవాలి. తర్వాత విద్యార్థులకి చాలా బాగుంది. తర్వాత చూసుకుంటే వ్యవసాయదారులకి ఈ నెల అనేది చాలా బాగుంది. ముఖ్యంగా కుజుడి సంచారం చాలా బాగుంది కాబట్టి వ్యవసాయదారులకి మంచి లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి కావచ్చు, రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉన్న వారికి కూడా చాలా మంచి లాభాలు వస్తాయని చెప్పుకోవాలి. తర్వాత కుజుడు మరలా సర్జరీస్ వీటిని ఇండికేట్ చేస్తుంటారు కాబట్టి డాక్టర్స్కి కూడా చాలా బాగుంది. అలానే క్రిమినల్ లాయర్స్కి కూడా ఈ నెల అనేది చాలా లాభదాయకమైన ఫలితాన్ని తీసుకొచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత పార్ట్నర్షిప్ బిజినెసెస్ అనేవి యోగిస్తాయి.
గతం నుంచి ఆల్మోస్ట్ ఒక కొంతకాలంగా మీరు పార్ట్నర్షిప్ బిజినెస్లనే చేస్తున్నారు. అయితే మీ బిజినెస్ పార్ట్నర్కి మీకు పడట్లేదు, ఇట్లాంటి చిన్న చిన్న డిస్ప్యూట్స్ ఉన్నాయనుకోండి, ఈ నవంబర్ నెలలో వాటిని సార్ట్అవుట్ చేసుకునే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. తర్వాత ఉద్యోగస్తులకి బాగానే ఉంది. తర్వాత నిరుద్యోగస్తులకు కూడా బాగుంది. ముఖ్యంగా దశమ లాభస్థానంలో రవి యొక్క సంచారం అనేది నిరుద్యోగులకి మంచి ఉద్యోగ అవకాశాలను ఇస్తుంది. ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వాళ్ళకైతే కాస్త ప్రమోషన్లు, దూర ప్రాంతాలకు కూడిన బదిలీలు ఉండే అవకాశాలను అయితే చూపిస్తూ ఉంది. తర్వాత ఈ రాశిలో ఉన్న వృద్ధులకు కూడా చాలా వరకు బాగానే ఉంది. తర్వాత ఈ ఫ్యాషన్ డిజైనింగ్, టైలరింగ్ ఈ బిజినెసెస్లో ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగా యోగిస్తుందని చెప్పుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క గ్రహాన్ని తీసుకొని ఆ గ్రహ గోచారం ఆధారంగా ఫలితాలు అనేవి చెప్పుకుందాం. సూర్యనారాయణుడి యొక్క సంచారం. రవి మనకి నవంబర్ పదహారో తేదీ వరకు కూడా తులారాశిలో పదవ స్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. వాస్తవానికైతే రవికి తులారాశి అనేది నీచరాశి అవుతుంది కాబట్టి పదవ స్థానంలో రవి కాస్త బలం తక్కువ ఉంటుంది కాబట్టి మరీ పాజిటివ్ ఫలితాలు ఇవ్వరు అనే చెప్పుకోవాలి. అయితే మకర రాశి వారికి తులారాశి అనేది పదవ స్థానం అవడము, పదవ స్థానంలో రవి దిగ్బలాన్ని కూడా పొందుతూ ఉంటారు కాబట్టి పర్వాలేదు. ఇక్కడ ఏంటి అంటే మీకు నవంబర్ పదహారో తేదీ వరకు కూడా ఎలా ఉంటుంది అంటే, ఉద్యోగం చేసే వాళ్ళైతే మీ హైయర్ ఆఫీషియల్స్ తోటి, అంటే మీ టీమ్ లీడర్లతోటో, మీ మేనేజర్లతోటో ఇలాంటి వాళ్ళతోటి మీకు చిన్న చిన్న డిస్ప్యూట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. యాజమాన్యానికి మీకు మధ్యలో చిన్న చిన్న డిస్ప్యూట్స్ ఉంటూ ఉంటాయి. అంటే ఎలా ఉంటుందంటే మీరు ఎంత కష్టపడి పనిచేసినా కూడా వాళ్ళు మన కష్టాన్ని రికగ్నైజ్ చేయట్లేదన్న అసంతృప్తి అనేది మీలో కాస్త ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. Even at the same time వాళ్ళ బిహేవియర్ కూడా ఈ టైంలో అలాగే ఉంటూ ఉంటుంది. నువ్వు సరిగ్గా పని చేయట్లేదు, నేను చెప్పింది చేయట్లేదు అన్న ఇదనేది వాళ్ళలో ఉంటూ ఉంటుంది. సో కాస్త మీ ఇద్దరికి మధ్యలో చిన్న చిన్న డిస్ప్యూట్స్ ఉండే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీరు కాస్త తగ్గి మాట్లాడడం కావచ్చు, కాస్త తగ్గుండి ప్రవర్తించడం కానీ చేయండి, సరిపోతుంది. నవంబర్ పదహారవ తేదీ తర్వాత రవి భగవానుడు ఎప్పుడైతే మీకు వృశ్చిక రాశిలో లాభస్థానంలో సంచారం చేయడం మొదలు పెడతారో అది ఆయనకి మిత్రక్షేత్రం అవడము అన్ని విధాలా కూడా కలిసి వస్తుంది. అందులోనూ మకర రాశి వారికి అసలు రవి ఏమవుతారు? ఆయన అష్టమాధిపతి. అష్టమాధిపతి అవుతూ లాభస్థానంలో సంచారం చేస్తున్నారు కాబట్టి ముఖ్యంగా వారసత్వ ఆస్తులకు సంబంధించిన విషయంలో చాలా పాజిటివ్గా ఉంటుంది. ఎప్పటి నుండో మీకు రావాల్సిన వారసత్వ ఆస్తులు ఏమైనా ఉన్నాయి, కోర్టు కేసుల్లోనే ఇందులో ఉన్నాయనుకోండి, ఈ టైంలో మీకు అనుకూలంగా తీర్పు వచ్చే అవకాశాలు ఉన్నాయి. లేదంటే మీరు దాన్ని సెటిల్మెంట్ చేసుకునే అవకాశాలు కూడా కాస్త ఎక్కువగా ఉన్నాయి. తర్వాత లాభస్థానంలో రవి యొక్క సంచారం అనేది చాలా మంచి ఆరోగ్యాన్ని ఇస్తుందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆరోగ్య లాభాన్ని ఇస్తారు లాభస్థానంలో ఆయన. కాబట్టి గత కొంతకాలంగా అనారోగ్య సమస్యలతోటి బాధపడుతున్న వాళ్ళకి నవంబర్ పదహారవ తేదీ తర్వాత రవి భగవానుడు వృశ్చిక రాశిలో లాభస్థానంలో సంచారం అనేది చాలా చక్కటి శుభకరమైన ఆరోగ్యాన్ని ఇస్తుంది, సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇస్తుందని చెప్పుకోవాలి. అనారోగ్య సమస్యల నుండి దూరం చేస్తుంది, వాటికి మీరు తీసుకునే చికిత్స అనేది పనిచేస్తుంది, చాలా పాజిటివ్గా ఉంటుంది. అలానే లాభస్థానంలో రవి యొక్క సంచారం అనేది ఏంటంటే మీకు యాజమాన్యానికి మధ్యలో కూడా ఒక మంచి రిలేషన్షిప్ అనేది ఉంటుంది. సో మీ ప్రయత్నాన్ని కావచ్చు, మీ కష్టాన్ని కావచ్చు వారు అర్థం చేసుకోగలుగుతారు, వాళ్ళు సపోర్ట్ ఇవ్వగలుగుతారు. కాబట్టి ఇక్కడ చాలా పాజిటివ్గా ఉంటుంది.
కొన్ని సందర్భాల్లో నిరుద్యోగులకు కూడా ఈ టైం అనేది చాలా ఫేవరబుల్గా ఉంటుంది. ముఖ్యంగా ఏదైనా రికమెండేషన్ జాబ్స్ కావచ్చు, రిఫరెన్స్ జాబ్స్ సంబంధించి మీరు ప్రయత్నాలు చేస్తూ ఉంటే నవంబర్ పదహారో తేదీ తర్వాత ఇలాంటి విషయాల్లో సక్సెస్ అయ్యే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. అలానే ఇక్కడ ఒకవేళ మీ జాతకంలో మంచి దశ అంతర్దశలు జరుగుతూ రవి భగవానుడి యొక్క బలం కూడా బాగుంది, జాతకంలో మంచి కాంబినేషన్స్ ఉన్నాయి అంటే లాభస్థానంలో రవి సంచారం వలన ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మీరు సక్సెస్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. బట్ ఇది గోచారమే కాదు, జాతకాన్ని కూడా పరిశీలన చేసుకోవాల్సి ఉంటుంది. అలానే లాభస్థానంలో రవి సంచారం వలన ఏంటి అంటే ఈ ప్రభుత్వ పాలసీలకు సంబంధించి కావచ్చు, సబ్సిడీలకు సంబంధించి కావచ్చు, అంటే గవర్నమెంట్ ద్వారా ఏదైనా బెనిఫిట్స్ పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. ఏదైనా సబ్సిడీలకి లేదంటే ఏదైనా లోన్లకి సంబంధించి ఇలా వాటిలో మీరు మీరు కనుక ట్రై చేశారనుకోండి అవి మీకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ కాస్త వృద్ధులు అనుకోండి, వృద్ధాప్య పెన్షన్లకు సంబంధించి కావచ్చు, ఇంకా చాలా పాలసీస్ తీసుకొస్తున్నాయి కదా, అటువంటి వాటిలో బెనిఫిట్స్ పొందే అవకాశాలు కూడా ఈ టైంలో మీకు కాస్త ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. తర్వాత కుజగ్రహ సంచారం. కుజుడు మకర రాశి వారికి ఏమవుతారు? ఆయన నాలుగు పదకొండు స్థానాలకు అధిపతి. నాలుగు పదకొండు స్థానాలకు అధిపతి అయిన కుజుడు నవంబర్ నెలంతా కూడా పదకొండవ స్థానంలో లాభస్థానంలో సంచారం చేస్తున్నారు. తన సొంత రాశిలో సంచారం చేస్తున్నారు కాబట్టి మకర రాశి వారికి కుజుడి యొక్క బలం అనేది సంపూర్ణ శుభదాయకంగా ఉందని చెప్పుకోవాలి. మరి కుజుడు లాభస్థానంలో ఇచ్చే శుభ ఫలితాలు ఏంటి? కుజుడు భూదేవి కుమారుడు కాబట్టి వ్యవసాయంకి సంబంధించి కావచ్చు, లేదంటే రియల్ ఎస్టేటు, సొంతంగా ఒక ఇల్లు కొనాలనుకున్నారు, ఒక వాహనం కొనుగోలు చేయాలనుకుంటున్నారు, ఎలక్ట్రానిక్స్, వీటన్నిటికీ కూడా కుజుడే కారకత్వం వహిస్తాడు కాబట్టి ఈ విషయాలన్నింటిలోనూ కూడా చాలా బాగుంటుంది. అంటే ఈ నెలంతా కూడా వ్యవసాయదారులకి చాలా బాగుంటుంది. పంట దిగుబడి పెరగడం కావచ్చు, దాని మీద వచ్చే లాభాలు అధికంగా ఉండడం కావచ్చు, వ్యవసాయదారులకు బాగుంటుంది. అలానే సొంతంగా ఒక ఇల్లు కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళకి, ఒక స్థలమో పొలమో ఏదో కొనుగోలు చేయాలి అనుకునే వాళ్ళకి కూడా ఈ నెలంతా కూడా చాలా శుభదాయకంగా ఉంటుందనే చెప్పుకోవాలి. అలానే ఇక్కడ మనకి కుజుడు నాలుగో స్థానానికి అధిపతి అయ్యారు కాబట్టి నాలుగు అనేది మరలా అమ్మ అంటే తల్లిని తెలియజేస్తుంది, తర్వాత విద్యను తెలియజేస్తూ ఉంటుంది, తర్వాత మన కంఫర్ట్స్ని తెలియజేస్తూ ఉంటుంది. సో ఈ విషయాలన్నింటిలో కూడా కాస్త పాజిటివ్గానే ఉంటాయి. ఈ టైంలో ఏంటంటే మన కంఫర్ట్స్ కోసమో, మన సుఖ సంతోషాల కోసమో ఏదైనా ఒక వస్తువు కొనుగోలు చేయడం ద్వారా కావచ్చు, లేదంటే ఇంట్లో ఏదైనా రిపేర్లు ఉన్నాయి వాటిని సరి చేయడం ద్వారా కావచ్చు, లేదంటే ఒక వాహనం కొనుగోలు చేసుకోవడం ద్వారా కావచ్చు, లేదంటే వెహికల్కి ఏదైనా రిపేర్లు ఉన్నాయి వాటిని రెక్టిఫై చేసుకోవడం కావచ్చు. ఇలా మన కంఫర్ట్స్ కోసం, అరే ఎంతసేపు అని వాళ్ళ కోసం వీళ్ళ కోసం కష్టపడతామో మనం కోసం కూడా మనం కష్టపడుకోవాలి అన్న ఉద్దేశంతో, మనం కష్టపడింది ఏదో మన కోసం కొంత ఖర్చు పెట్టుకుందాం అన్న ఉద్దేశంతో కాస్త మీ గురించి మీరు డబ్బులు ఖర్చు పెట్టుకోవచ్చు. ఈవెన్ కొన్ని సందర్భాలు ఇది ఎలా ఉంటుందంటే ఏదైనా జిమ్కి సంబంధించో ఏదైనా మెంబర్షిప్ తీసుకోవడం కావచ్చు, లేదంటే ఫిట్నెస్కి సంబంధించి ఏవైనా ఇది చేయడం కావచ్చు, లేదంటే ఇంకా పిఆర్పి థెరపీస్, ఇట్లా మీ ఆరోగ్యానికి సంబంధించి, మీ శరీరానికి సంబంధించి, మీ సౌఖ్యానికి సంబంధించి మీరు కాస్త డబ్బులు ఖర్చు పెట్టుకునే అవకాశాలు ఉన్నాయి. ఈ టైంలో కాస్త మంచి ఫోన్ తీసుకోవడం, లగ్జరీ ఫోన్స్ ఏమైనా తీసుకోవడము, ఇట్లా జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి.
అలానే మీ అమ్మగారి ఆరోగ్యం బాగుంటుంది. మీ అమ్మగారితోటి మీ రిలేషన్షిప్ అనేది బాగానే ఉంటుందని చెప్పుకోవాలి. తర్వాత విద్యార్థులకు చాలా బాగుంది. ముఖ్యంగా ప్రాథమిక విద్య చదివే విద్యార్థులందరికీ కూడా ఈ టైం అనేది కాస్త ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తుందని చెప్పుకోవాలి. అయితే కుజుడు ఏంటి అంటే కుజుడు, శుక్రుడు వీళ్ళంతా కూడా మెటీరియలిస్ట్ డిజైర్స్ని పెంచే గ్రహాలు కాబట్టి కొన్ని సందర్భాల్లో ఎలా ఉంటుంది అంటే కోరికలు అనేవి విపరీతంగా ఉంటాయి. అంటే ఎంత ఖర్చు పెట్టినా ఎన్ని చేసినా కూడా ఆ కోరికలు అనేవి తీరవు. దానివల్ల అనవసరంగా కొంత డబ్బుల్ని వృధాగా ఖర్చు పెట్టే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ ఖర్చుల విషయంలో మాత్రం కాస్త జాగ్రత్తగా ఉంటే చాలు, మిగిలినదంతా కూడా కుజుడు వలన బాగానే ఉంటుందని చెప్పుకోవాలి. అలానే ఇంకొకటి ఏంటి అంటే కుజుడు మీకు క్రిమినల్ లాయర్స్ కానీ సర్జన్స్ కానీ వీటన్నిటికీ కూడా మెయిన్ కారకత్వం కుజుడే కాబట్టి ఈ ఫీల్డ్లో ఉన్న వాళ్ళందరికీ కూడా బాగుంటుంది. అలానే రియల్ ఎస్టేట్ మార్కెటింగ్లో ఉన్న వాళ్ళకి బాగుంటుంది. తర్వాత డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి కూడా చాలా వరకు బాగానే ఉంటుంది. ఇంకా తర్వాత చూసుకుంటే కుజుడు ఏంటంటే డిఫెన్స్ సెక్టార్, ఆర్మీ కావచ్చు, పోలీసులు కావచ్చు, వీళ్ళందరికీ కూడా కుజుడే కారకత్వం వహిస్తారు కాబట్టి ఆ రంగాల్లో ఉద్యోగం చేస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయని చెప్పుకోవాలి. తర్వాత శుక్రగ్రహ సంచారం. శుక్రుడు మకర రాశి వారికి ఏమవుతారు? ఆయన పంచమ దశమాధిపతి. మకర లగ్నం వారికి మకర రాశి వారికి మహాయోగకారకుడు శుక్రుడు. ఈయన ఎక్కడ సంచారం చేస్తున్నారు? ఈయన నవంబర్ రెండు నుండి నవంబర్ ఇరవై ఆరో తేదీ వరకు కూడా ఆయన తన సొంత రాశి అయిన తులారాశిలో దశమ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. సో నవంబర్ ఇరవై ఆరు తర్వాత ఆయన వృశ్చిక రాశిలో లాభస్థానంలో సంచారం చేస్తుంటారు. ఈ రెండు సంచారాలు కూడా బాగానే యోగిస్తాయి. ముఖ్యంగా మెజారిటీ ఆఫ్ the time ఈయన పదవ స్థానంలో సంచారం చేస్తున్నారు కాబట్టి పంచమ దశమాధిపతి దశమంలో సంచారం చేయడం అనేది నిరుద్యోగులకి మంచి ఉద్యోగ అవకాశాలను ఇస్తుంది. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ కుజుడు కావచ్చు, రవి కావచ్చు, గురువు గారి యొక్క సంచారం కావచ్చు, ఇవన్నీ ఫేవరబుల్గా ఉన్నాయి కాబట్టి మోస్ట్ ఆఫ్ the time కాస్త రికమెండేషన్స్, రిఫరెన్స్ ద్వారా ఉద్యోగం వచ్చే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. అది కూడా మీకు మనసుకు నచ్చిన ఉద్యోగం రావడానికి ఎక్కువ పాసిబిలిటీ అయితే ఉంది. తర్వాత ఇక్కడ శుక్రుడు దశమ స్థానంలో తన సొంత రాశిలో సంచారం చేయడం అనేది ఏంటి అంటే ఈ రాశిలో ఉన్న మహిళలకు మాత్రం చాలా మంచి శుభ ఫలితాన్ని ఇస్తుంది. ఎందుకంటే శుక్రుడు స్త్రీ గ్రహం, ఆయన తన సొంత రాశిలో సంచారం చేస్తున్నారు, పైగా దశమంలో సంచారం చేస్తున్నారు కాబట్టి చాలా బాగుంటుందని చెప్పుకోవాలి. ఈ రాశిలో ఉన్న మహిళలకి అన్ని విధాలా కూడా యోగదాయకంగా ఉంటుంది. అలానే మనకి కళాకారులకి చాలా బాగుంటుంది. ఎందుకంటే శుక్రుడు మరలా లలిత కళలు వీటన్నిటికీ కూడా ఆయన కారకత్వం వహిస్తుంటారు కాబట్టి ఈ రాశిలో ఉన్న కళాకారులు కావచ్చు, లేదంటే ఆర్టిస్టులు కావచ్చు, క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళందరికీ కూడా, అంటే ఇక్కడ ఫ్యాషన్ డిజైనింగ్లో ఉన్న వాళ్ళు కావచ్చు, ఇంటీరియర్ డిజైనింగ్లో ఉన్న వాళ్ళు కావచ్చు, ఇట్లా క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ టైం అనేది చాలా ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తుందని చెప్పుకోవాలి. తర్వాత రాశిలో ఉన్న డాక్టర్స్కి వీళ్ళకి బాగానే ఉంటుంది. మరలా శుక్రుడు కెమికల్స్ వీటిని కూడా ఇండికేట్ చేస్తుంటారు కాబట్టి ఆ రంగాల్లో ఉన్న వాళ్ళకి, అంటే ఫార్మసీ కావచ్చు, వీళ్ళందరికీ కూడా చాలా వరకు లాభదాయకంగా ఉంటుంది. వ్యాపారం అనేది బాగుంటుంది. అలానే నిరుద్యోగులకు ఉద్యోగం వస్తుంది. ఉద్యోగంలో కూడా చాలా వరకు ఎలా ఉంటుంది అంటే కాస్త పీస్ఫుల్గా ఉండే అవకాశాలు ఉన్నాయి. మొదటి రెండు వారాలు కొంత అలజడి అంటే అక్కడ రవి కూడా సంచారం చేస్తున్నారు కాబట్టి ఏదో చిన్న చిన్న డిస్ప్యూట్స్ ఉన్నప్పటికీ నవంబర్ పదిహేను పదహారు తేదీల తర్వాత నుండి మాత్రం ఉద్యోగ వ్యాపారపరమైన విషయాల్లో కాస్త సానుకూల ఫలితాలు ఉంటాయి. కాస్త ప్రశాంతంగా అలా వెళ్ళిపోతూ ఉంటుంది. అలానే ఇక్కడ శుక్రుడు వలన ఏంటి అంటే ఇంకొకటి, దశమ స్థానంలో శుక్రుడు సంచారం చేసినప్పుడు కొన్ని సందర్భాల్లో విపరీతమైన కోరికలు ఇస్తుంటారు. అక్కడ కుజుడు ఇక్కడ శుక్రుడు ఇద్దరు కూడా కొంత కోరికలను ఎక్కువగా ఇస్తూ ఉంటారు. కాబట్టి ఈ విషయంలో కొంత కేర్ఫుల్గా ఉండండి. తర్వాత మనకి శుక్రుడు పంచమాధిపతి అవుతూ దశమంలో సంచారం చేస్తున్నారు. పంచమం ఏం తెలియజేస్తుంది? పంచమం అనేది సంతాన స్థానము, ప్రేమ, తర్వాత స్పెక్యులేషను, తర్వాత క్రియేటివిటీ, తెలివితేటలు, వీటన్నిటిని తెలియజేస్తుంది. ఈ స్థానాధిపతి అయిన శుక్రుడు మనకి దశమంలో సంచారం చేస్తూ నవంబర్ పదహారో తేదీ నుండి చాలా బలంగా ఉన్నారు కాబట్టి చాలా ఫేవరబుల్గా ఉంటుంది. అంటే ఇక్కడ ఎటువంటి ఫలితాలు ఉంటాయి? శుక్రుడు వలన ఇక్కడ ఏమవుతుంది అంటే సంతానం పరంగా బాగుంటుంది. ఇప్పుడు నుండి సంతానం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి సంతానం ద్వారా సుఖ సంతోషాలు లభిస్తాయి. సంతానం మంచిగా వృద్ధిలోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలానే ఇంకొకటి ఏంటి అంటే సంతానం కాస్త ఈ టైంలో దూర ప్రాంతాలకి చదువు రీత్యా కాస్త దూర ప్రాంతాలకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. హాస్టల్స్లో చదువుకోవచ్చు, లేదంటే అబ్రాడ్లో చదువుకోవచ్చు. ఇలాంటి అవకాశాలు అయితే కొంతమేర ఉన్నాయి. అలానే ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ మనకి స్పెక్యులేషన్ తెలియజేస్తుంది కాబట్టి ఇదొక్క విషయంలో మాత్రం కుంభ మకర రాశి వాళ్ళు కొంత జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే పంచమ స్పెక్యులేషన్ తెలియజేస్తుంది. శుక్రుడు బాగానే ఉన్నాడండి అనుకున్నా కూడా రెండో స్థానంలో రాహు సంచారం జరుగుతుంది కాబట్టి కొన్ని సందర్భాల్లో గ్రీడీనెస్కి పోయి, అంటే మనం సింపుల్గా చెప్పుకో చెప్పుకోవాలి అంటే అత్యాశకు పోయి డబ్బులు పోగొట్టుకునే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి స్పెక్యులేషన్లో మాత్రం కొంత జాగ్రత్తగా ఉండండి. అయితే పొజిషనల్ ట్రేడింగ్ కావచ్చు, లేదంటే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ అనేవి కావచ్చు, గోచార రీత్యా చూసుకుంటే కాస్త యోగించే అవకాశాలు ఉన్నాయి. తర్వాత బుధగ్రహ సంచారం. బుధుడు మనకి నవంబర్ తొమ్మిదవ తేదీ వరకు కూడా వృశ్చిక రాశిలో డైరెక్ట్ మోషన్లో సంచారం చేస్తూ ఉంటారు. అంటే లాభస్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ మకర రాశి వారికి బుధుడు ఏమవుతారు? ఆరు తొమ్మిది స్థానాలకు అధిపతి. ఆరు తొమ్మిది స్థానాల అధిపతి లాభస్థానంలో సంచారం చేయడం అనేది మంచిదే. కాకపోతే నవంబర్ తొమ్మిది వరకే ఆయన డైరెక్ట్ మోషన్లో సంచారం చేస్తున్నారు. నవంబర్ తొమ్మిది నుండి నవంబర్ ఇరవై మూడో తేదీ వరకు కూడా ఆయన వక్రంలో వృశ్చిక రాశిలో సంచారం చేస్తూ ఉంటారు. నవంబర్ ఇరవై మూడున ఆయన వక్రంలోనే తులారాశిలోకి ప్రవేశం చేస్తారు. సో ఇక్కడ నవంబర్ తొమ్మిదో తేదీ వరకు కూడా బుధుడు సంపూర్ణ యోగదాయకంగా ఉన్నాడని చెప్పుకోవాలి. భాగ్యాధిపతి లాభస్థానంలో సంచారం చేస్తున్నారు కాబట్టి ఫాదర్ ద్వారా సపోర్ట్ ఉండడము, ఏదైనా మంచి గురువులను కలవడము, కాస్త సొసైటీలో పెద్దవాళ్ళతోటి పరిచయాలు పెరగడము, ఇలా జరిగే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి.
తర్వాత రచయితలకి, నాటక రంగాల్లో ఉన్న వాళ్ళకి వీళ్ళకి చాలా వరకు పాజిటివ్గా ఉంటుంది. తర్వాత అకౌంటెంట్స్ కావచ్చు, ఈ ఫైనాన్స్ సెక్టర్లో ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా వరకు పాజిటివ్గా ఉంటుంది. ఈయన నవంబర్ తొమ్మిదిన ఎప్పుడైతే వృశ్చిక రాశిలో వక్రిస్తున్నారో అక్కడ లాభస్థానంలో వక్రిస్తున్నారు కాబట్టి పర్వాలేదు. కాకపోతే ఏంటి అంటే మనం వస్తున్న లాభాల్ని ఎలా యూటిలైజ్ చేసుకుంటున్నాము అనేది కూడా సరి చూసుకోవాలి. ఈ టైంలో కాస్త గ్రీడీనెస్కి పోయి రూపాయి పది రూపాయలకు అమ్ముతానంటే మాత్రం అటువంటి సందర్భాల్లో కొంత వ్యతిరేకత కావచ్చు, కాస్త లాభాలు తగ్గే అవకాశాలు కావచ్చు ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో కొంత కేర్ఫుల్గా ఉండండి. అలానే ఇంకొకటి ఏంటి అంటే బుధుడు మనకి ఆరో స్థానానికి అధిపతి. ఆరు అంటే శత్రు రుణ రోగస్థానము, డైలీ యాక్టివిటీస్ని తెలియజేసే స్థానం. ఈ ఆరో స్థానాధిపతి లాభంలో వక్రిస్తున్నారు కాబట్టి ఏంటి అంటే ఉద్యోగంలో కూడా మీ ప్రవర్తన ఎలా ఉంది. ఇప్పుడు ఉద్యోగం వచ్చింది, ఉద్యోగం వచ్చినంత మాత్రాన మనం ఆడుతా పాడుతా తిరుగుతూ ఉంటే కుదరదు కదా. మనం ఎఫర్ట్స్ పెట్టాలి, మనం ఏదైతే కష్టపడాలో అది చేయాలి. అలా చేయకపోతే మాత్రం ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయి కదా. సో అలానే అలాంటి సిచ్యువేషన్స్ అనేవి ఈ టైంలో వచ్చే అవకాశాలు ఉన్నాయి. పైగా ఇక్కడ ఆరో స్థానాధిపతి లాభంలో వక్రిస్తున్నారు కాబట్టి ఈ టైంలో కొంత కొన్ని సందర్భాల్లో హిడెన్ ఎనిమీస్ పెరిగే అవకాశాలు ఉన్నాయి. లేదా మీ మాట తీరు ద్వారా, మీ ప్రవర్తన ద్వారా కొంతమంది రహస్య శత్రువులను ఇది చేసుకునే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అంటే మీరు ఏదో సరదాగా మాట్లాడుతూ మాట్లాడుతూ డైలాగ్ వేసి వెళ్ళిపోతారు, దాన్ని జోక్ అనుకుంటాడు, జోక్ అనుకుంటారు మీరు. కానీ ఎదుటివాడు అలా అనుకోడు, దాన్ని కాస్త సీరియస్గా తీసుకుంటాడు, అక్కడ నుంచి మిమ్మల్ని ఏదో ఒక విధంగా ఇబ్బంది పెట్టాలని చూస్తుంటాడు. కాబట్టి ఏంటంటే ఇలాంటి విషయాలు కొంత కేర్ఫుల్గా ఉండండి, సరిపోతుంది. తరువాత గురువు గారి సంచారం. మకర రాశి వారికి గురువు గారు ఏమవుతారు? ఆయన పన్నెండు మూడు స్థానాలకు అధిపతి అవుతారు. పన్నెండు మూడు స్థానాలకు అధిపతి అయిన గురువు గారు నవంబర్ పదకొండవ తేదీ వరకు కూడా కర్కాటక రాశిలో ఆయన ఉచ్చరాశిలో ఏడవ స్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. నవంబర్ పదకొండవ తేదీ నుండి ఆయన వక్రించి ఇదే కర్కాటక రాశిలో సంచారం చేస్తూ ఉంటారు. సో ఈ నెలంతా కూడా ఒక విధంగా గురువు గారి యొక్క సంచారం అనేది శుభ ఫలితాలను ఇస్తుందని చెప్పుకోవాలి. ఏడో స్థానం ఏం తెలియజేస్తుంది? ఏడవ స్థానం అనేది జీవిత భాగస్వామిని తెలియజేస్తుంది, అలానే వ్యాపార భాగస్వామిని తెలియజేస్తుంది, సామాజిక సంబంధాలు, వీటన్నిటిని కూడా ఏడో స్థానం తెలియజేస్తుంది. కాబట్టి ఇక్కడ మకర రాశి వారికి ఎప్పటి నుండో వివాహం కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి ఈ నెలలో వివాహపరమైన విషయాల్లో శుభప్రదమైన ఫలితాలు ఉంటాయని చెప్పుకోవాలి. ఒకవేళ మీ జాతకంలో కూడా మంచి దశ అంతర్దశలు జరుగుతుంటే ఈ నెలలో వివాహం సెట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఒకవేళ మరి జాతకంలో దశ అంతర్దశలు లేదా మా జాతకం తెలియదండి అనుకుంటే గోచార రీత్యా చూసుకున్నప్పుడు మాత్రం ఏడవ స్థానంలో గురువుగారి సంచారం, వివాహకారకుడైన గురువు గారు వివాహ స్థానంలో సంచారం చేస్తున్నారు కాబట్టి వివాహపరమైన విషయంలో పాజిటివ్గా ఉంటుంది. తరువాత గురువు గారు ఆయన ఐదవ దృష్టితోటి వృశ్చిక రాశిని లాభస్థానాన్ని వీక్షిస్తుంటారు, జన్మరాశిని ఆస్పెక్ట్ చేస్తుంటారు. అట్ the same time తొమ్మిదవ దృష్టితోటి మూడవ స్థానాన్ని ఆస్పెక్ట్ చేస్తూ ఉంటారు. సో ఇక్కడ పదకొండు ఒకటి మూడు స్థానాల మీద గురువు గారి యొక్క ఆస్పెక్ట్ ఉంది కాబట్టి ఒకటి ఏంటి అంటే పుణ్యక్షేత్రాలకి ఎప్పటి నుంచో వెళ్ళాలనుకుంటున్న పుణ్యక్షేత్రాలకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. రెండు, ఈ టైంలో సోషల్ నెట్వర్క్ అంటే కొంచెం సొసైటీలో కాస్త పేరున్న వాళ్ళతోటి పరిచయాలు ఏర్పడడము ఇలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. తర్వాత అక్కడ మనకి రవి అలానే కుజుల యొక్క బలం బాగుంది. తర్వాత గురువు గారి యొక్క యోగిస్తున్నారు కాబట్టి రాజకీయ నాయకులకు చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఎప్పటి నుండో కాస్త పార్టీలో నామినేటెడ్ పోస్టులు ఇలాంటి వాటి కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి ఈ నవంబర్ నెల అనేది కాస్త పాజిటివ్ ఫలితాలను ఇచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పుకోవాలి. సో కొంచెం ఎఫర్ట్స్ పెట్టండి, ట్రై చేయండి, సక్సెస్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి రాజకీయ నాయకులకి. తర్వాత ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది. తర్వాత ఏడో స్థానం అనేది సామాజిక సంబంధాలు వీటిని తెలియజేస్తాయని చెప్పుకున్నాం కాబట్టి ఈ టైంలో సోషల్ మీడియా రంగాల్లో ఉన్న వాళ్ళకి, ఎందుకంటే శుక్రుడు కూడా మనకు బలంగా ఉన్నాడు కాబట్టి పంచమాధిపతి, సోషల్ మీడియా రంగాల్లో ఉన్న వాళ్ళకి, జర్నలిస్టులకి, వీళ్ళందరికీ కూడా ఈ నవంబర్ నెలంతా కూడా చాలా ఫేవరబుల్గా ఉంటుంది. కాస్త మీకు మంచి రికగ్నేషన్ రావడము, సోషల్ మీడియాలో మంచి ఫాలోయింగ్ ఇలాంటివి క్రియేట్ అవ్వడము, ఇటువంటి వాటికి ఎక్కువ స్కోప్ ఉందని చెప్పుకోవాలి. తర్వాత ఏడు అనేది పార్ట్నర్షిప్ బిజినెసెస్ వీటిని తెలియజేస్తుంది కాబట్టి నూతన భాగస్వామ్య వ్యాపారాలు స్టార్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ ఒకసారి జాతకాన్ని మరలా పరిశీలన చేసుకోండి. అసలు మీ జాతకంలో అలాంటి కాంబినేషన్ ఉందా లేదా, చేయొచ్చా లేదా అనేది చూసుకోండి. గోచార రీత్యా మాత్రం ఖచ్చితంగా చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈవెన్ గతంలో మీరు భార్యాభర్తల మధ్య ఏమైనా చిన్న చిన్న డిస్ప్యూట్స్ ఉన్నాయి, లేదంటే బిజినెస్ పార్ట్నర్స్ మధ్య చిన్న చిన్న డిస్ప్యూట్స్ ఉన్నాయి, అవి ఈ టైంలో తగ్గిపోయే అవకాశాలు ఉన్నాయి, మరలా కలిసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. సో గురువుగారి బలం చాలా వరకు బాగానే ఉంది. అయితే నవంబర్ పదకొండు వరకు కూడా ఇంకొంచెం బాగుంటుంది. నవంబర్ పదకొండు అయినా వక్రిస్తున్నారు కదా, సో ఇక్కడ నుంచి ఏమవుతుందంటే చిన్న చిన్న ఆబ్స్టికల్స్ తోటి పనులు అవుతాయి. అంటే ఒకటికి రెండు మూడు సార్లు ప్రయత్నాలు చేయాల్సి రావడము. ఎలా ఉంటుందంటే ఆల్మోస్ట్ మ్యాచ్ సెట్ అయిపోయిందండి, ఇంకా వాళ్ళు కన్ఫర్మ్ చేస్తే అయిపోతుంది అన్న టైంలో వాళ్ళు కాస్త డిలే చేస్తూ ఉంటాము. ఇట్లా చిన్న చిన్న డిలేస్ ఆబ్స్టికల్స్ తోటి పనులు అవుతాయి. కానీ డిసెంబర్ ఐదులోపు మాత్రం పనులన్నీ కూడా పూర్తయ్యే అవకాశాలు ఉన్నాయి. అలానే ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ మనకి బుధుడును గురువు గారు ఇద్దరూ వక్రిస్తున్నారు కదా, కాబట్టి అక్కడ నవంబర్ పదకొండో తేదీ తర్వాత నుండి చూసుకుంటే గతంలో నిలిచిపోయిన ప్రాజెక్టులు కానీ, మనం పెండింగ్లో పెట్టిన ప్రాజెక్టులు కానీ వాటిని పూర్తి చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే కొత్త వాటిని స్టార్ట్ చేసే కంటే కూడా పాత వాటిని మనం తిరిగి ఫినిష్ చేయడము ఇలాంటివి చేసే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. తర్వాత శని భగవానుడి యొక్క గోచారం. శని భగవానుడు మనకి నవంబర్ ఇరవై ఎనిమిదో తేదీ వరకు కూడా మీనరాశిలో మూడో స్థానంలో వక్రించి సంచారం చేస్తూ ఉంటారు. ఆయన నవంబర్ ఇరవై ఎనిమిదిన డైరెక్ట్ అయిపోతున్నారు. ఇక్కడ చాలామంది మకర రాశి వాళ్ళు ఏంటి అంటే, ఏమండి ఇక్కడ మార్చిలోనే శని భగవానుడి యొక్క ఏలినాటి శని కంప్లీట్ అయిపోయింది, ఆయన మీనరాశిలోకి వెళ్ళిపోయారు, మూడో స్థానంలో అద్భుతంగా యోగిస్తారని చెప్పేసి మీతో సహా అనేక మంది ఆస్ట్రాలజర్స్ చెప్పారు. కానీ మా మీరు చెప్పింది మాకేం కనబడలేదండి, ఆ బాబోయ్ అసలు ఏలినాటి శని వెళ్ళిపోయిన తర్వాత రకరకాల ఇబ్బందులు స్టార్ట్ అయినాయి, చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి, ఇవన్నీ కామెంట్ చేస్తూ వచ్చారు. అయితే ఇక్కడే చాలామంది చెప్పిన విషయం ఏంటి, మార్చికి ఏలినాటి శని వెళ్ళిపోయింది, ఏప్రిల్ మే కూడా రెండు నెలలు బాగానే ఉంది, మే నుంచి కాస్త జూన్ నుంచి మరీ ఇబ్బందులు స్టార్ట్ అయినాయండి, జూలై తర్వాత మరీ ఎక్కువైపోయినాయి అన్నారు. దీనికి గల కారణం ఏంటి అంటే ఇక్కడ మనకి మేలో రాహుకేతుల రాశి మార్పు, గురువుల రాశి మార్పు జరిగింది. ఆరో స్థానంలో గురువు గారు హెల్త్ ఇష్యూస్ ఇవి ఇస్తారు తప్పి అక్కడ కొంత ఇబ్బందిని ఇచ్చారు అంతవరకే. నేను దాని గురించి ఆల్రెడీ మన వీడియోస్లో నేను చెప్పాను. ముఖ్యంగా గ్యాస్ట్రిక్ సమస్యలు కావచ్చు, ఇవన్నీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో ఆ విషయాలు జాగ్రత్తగా ఉండండి అని. జూలైలో శని భగవానుడు వక్రించేశారు. ఎప్పుడైతే ఆయన వక్రించాడో మరలా ఏలినాటి శని ఇంపాక్ట్ అనేది కొంత కనిపిస్తూ ఉంటుంది. సో అది అలా కంటిన్యూ అవుతూ నవంబర్ వరకు వచ్చింది. నవంబర్ ఇరవై ఎనిమిదిన ఆయన ఎప్పుడైతే డైరెక్ట్ అయిపోయారో ఇక్కడ నుండి మాత్రం ఏలినాటి శని ప్రభావం అనేది కంప్లీట్గా వెళ్ళిపోతుంది. ఇక్కడ నుంచి మాత్రం మకర రాశి వరకు చాలా బాగుంటుంది. ఈవెన్ ఆ టైంలో గురువు గారు ఇంకా వక్రించి సంచారం చేస్తున్నప్పటికీ కూడా శని భగవానుడు డైరెక్ట్ అయ్యారు కాబట్టి చాలా చాలా పాజిటివ్గా అయితే ఉంటుంది. ఖచ్చితంగా కార్యజయం అనేది ఉంటుంది. ఏ పనైనా సాధించుకునే అవకాశాలు ఉంటాయి. కాస్త బద్ధకాన్ని తగ్గించుకొని ప్రతిదీ పనిని వాయిదా వేయడం ఇవి తగ్గించుకొని ఎప్పుడు పని అప్పుడు పూర్తి చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందులో అయినా సరే కాస్త యాక్టివ్గా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా సక్సెస్ అయితే వస్తుంది. తృతీయంలో శని భగవానుడు చాలా చాలా బాగా యోగిస్తారు. ఇది శాస్త్రం చెప్తున్నమాట, నేను చెప్తున్న మాట కాదు. గోచారంలో తృతీయంలో శని భగవానుడి యొక్క గోచారం అనేది చాలా బాగా యోగిస్తుంది. ఎందుకంటే ఉపచయ స్థానంలో పాపగ్రహాలు చాలా బాగా యోగిస్తాయి కాబట్టి మీకు ఎటువంటి వరి అవసరం లేదు. పైగా శని భగవానుడు అక్కడ ఉత్తరభద్ర తన సొంత నక్షత్రంలోనే సంచారం చేయబోతున్నారు. అది ఇంకా పాజిటివ్ ఫలితాలను తీస్తుంది. కొన్ని రోజులు ఓపిక పట్టిన మకర రాశి వాళ్ళు ఖచ్చితంగా శని భగవానుడి యొక్క గోచారం అనేది మీకు చాలా చక్కటి శుభ ఫలితాలను ఇచ్చి తీరుతుంది. తర్వాత రాహుకేతువుల సంచారం. మనకి రాహువు రెండో స్థానంలో కుంభరాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. అలానే సింహరాశిలో కేతువు సంచారం చేస్తున్నారు. ఇద్దరూ కూడా సువర్ణమూర్తులుగా సంచారం చేస్తున్నారు కాబట్టి రాహుకేతుల సంచారాన్ని మనం పాజిటివ్గానే తీసుకోవాలి. ఇక్కడ రెండో స్థానంలో రాహు ఏంటి అంటే సువర్ణమూర్తిగా సంచారం చేస్తున్నారు కాబట్టి అవసరానికి తగ్గట్టుగా ఏదో ఒక విధంగా ధనాన్ని ఇస్తారు. కాకపోతే అష్టమంలో కేతు సంచారం ఏం చేస్తుందంటే అలా సడన్గా వచ్చిన అమౌంట్ని ఖర్చు పెట్టిచ్చేస్తుంది. అంటే ఇప్పుడు మీకు ఒక నలభై వేలు అవసరం ఈ నెలలో, ఒక యాభై వేలు సంపాదించుకున్నారనుకోండి, ఆ పదివేలు మిగిలినాయి కదా మనం ఏదో ఒక విధంగా ఇన్వెస్ట్ చేద్దామని ఏదో అనుకుంటారు. బట్ ఆ టైంకి ఏదో ఒక ఖర్చు వచ్చి ఆ పదివేలు వెళ్ళిపోతాయి. అలా కాస్త అప్ అండ్ డౌన్స్ తోటి ఫైనాన్షియల్గా ఇది ఉంటుంది. డిసెంబర్ తర్వాత శని భగవానుడు యోగించ యోగిస్తారు కాబట్టి అక్కడి నుంచి పాజిటివ్ అనుకోండి. రెండులో రాహు వల్ల ఒక్కోసారి గ్రీడీనెస్ వస్తుంది. అంటే తక్కువ షార్ట్ టైంలో ఓ నెల రోజుల్లో కోటేశ్వరం అయిపోవాలన్న, షార్ట్ పీరియడ్ టైంలో కోటేశ్వరం అయిపోవాలన్న కోరిక ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అదొక్కటి కొంచెం కంట్రోల్ చేసుకోగలిగితే చాలు, ఖచ్చితంగా రాహు కానీ కేతువు కానీ పాజిటివ్ ఫలితాన్ని ఇస్తారు. అలానే రాహు రెండో స్థానంలో ఉన్నప్పుడు మాట తీరు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక్కోసారి ఏంటంటే కొంచెం నోడుదోడతోటి ఎదుటి వాళ్ళని ఏదో ఒకటి అనేయడము, అక్కడి నుంచి గొడవలు ఇలాంటివి జరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి మాట తీరు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. అలానే తీసుకునే ఆహారము వీటికి సంబంధించిన విషయాల్లో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. తర్వాత అష్టమంలో కేతువు ఏంటంటే మళ్ళీ జ్యోతిష శాస్త్రము, అస్త సాముద్రికం కావచ్చు, లేదంటే గుప్త విద్యలు, లేదంటే తంత్రశాస్త్రాలు, వీటి మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఆసక్తిని తీస్తూ ఉంటారు. వాటిలో కాస్త ఏదైనా మంత్రోపదేశాలు తీసుకోవడము ఇలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. అవన్నీ కూడా బాగానే యోగిస్తాయి.